నమస్తే, నేను మీ సతీష్. ముఖ్యమంత్రిగా 5 ఏళ్ల జగన్మోహన్ రెడ్డి పదవీ కాలం మాత్రం అవినీతి పరులకు, అక్రమార్కులకు స్వర్ణయుగంగా సాగింది. ఏదైతే జగన్మోహన్ రెడ్డి ఒకవైపున ఆయన చేసినటువంటి అవినీతి, అక్రమాలు, కుంభకోణాలు ఆయన ఒక్కడే చేశాడా అంటే లేదు, ఆయన అనుయాయులు, ఆయనతో పాటు ఏదైతే 2019 ఎన్నికల్లో మరి ఆ పార్టీలో గెలిచినటువంటి మిగతా 150 మంది ఎమ్మెల్యేలుగా గెలిచినటువంటి వాళ్ళు, అలాగే మంత్రులుగా ఎన్నుకోబడ్డటువంటి వాళ్ళు, జగన్మోహన్ రెడ్డి ఎవరైతే వాళ్ళని క్యాబినెట్లో పెట్టుకున్నారో అలాగ ప్రతి ఒక్కళ్ళు కూడా ఎవరికి తోచిన కాడికి వాళ్ళు, ఎవరికి అందిన కాడికి వాళ్ళు ఇష్టారీతిలో దోచేశారు. అవన్నీ కూడా ఎప్పటికీ బయట పడవలే అనుకున్నారు. కానీ ఈ రోజున ప్రభుత్వం మారి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక్కొక్కళ్ళు చేసినటువంటి అవినీతి అక్రమాలు మనం చూస్తూ ఉన్నాం. ఏ ఒక్కళ్ళదైనా లేకుండా ఉందా? జగన్మోహన్ రెడ్డి చూస్తే మద్యం కుంభకోణం కావచ్చు, లేదంటే కనుక ఇసుక కావచ్చు, లేదంటే నటి జత్వానీ కేసు కావచ్చు, లేదంటే శాండ్ మాఫియా కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం కావచ్చు, ఇలాగ అనేక అంశాలు ఏవీ వదలలేదు. Land, sand, mine, wine Jaganmohan Reddy దోచేశాడు. ఆయనతో పాటు ఆ పార్టీలో ఉన్నటువంటి వాళ్ళు, మంత్రులుగా చలామణి అయినటువంటి వాళ్ళు. ఈ రోజున ఆర్కే రోజా గారు మాజీ మంత్రి, ఆవిడని చూస్తే ఆడుదాం ఆంధ్ర పేరుతో ఒకటి, ఇంకోవైపున తిరుమలకు సంబంధించి కావచ్చు, అలాగే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఉదాహరణలు చెప్తా ఉన్నా ఇవన్నీ కూడా. చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి మద్యం కుంభకోణం కేసు, ఏ రకంగా దాంట్లో ఆయన మరి ముడుపులకు సంబంధించి ఆయనే ఆ ముడుపుల చేరవేతలో కూడా కీలక సూత్రధారిగా ఉన్నారు అని చెప్పి. పేర్ని నాని చూస్తే పీడిఎస్ బియ్యం, అలాగే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి, ఇంకో పక్కన జోగి రమేష్ చూస్తే గనక తను మంత్రి పదవి వచ్చిన తర్వాత అగ్రిగోల్డ్ భూముల్ని కూడా ఏ రకంగా ఆ పార్టీలో ఎవ్వరూ లేరు, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి, ఎవరిని చూసినా కూడా ఏదో ఒక కుంభకోణం, ఏదో ఒక అవినీతి కార్యక్రమం. 5 ఏళ్ల జగన్మోహన్ రెడ్డి పదవీ కాలం, మరి ఆయన పరిపాలన చేసినటువంటి 5 ఏళ్ల కాలం కూడా అవినీతి చేసిన వాళ్ళకి స్వర్ణయుగంలాగే సాగింది అనడానికి ఇవి కళ్ళ ముందు కనిపిస్తున్నటువంటి సాక్ష్యాలు, ఉదాహరణలు కూడా కాదు, సాక్ష్యాలు. అది కేవలం నాయకులకి పరిమితమైందా అంటే లేదు. ఐఏఎస్లు, ఐపీఎస్లు, సివిల్స్ చేసి వచ్చినటువంటి అధికారులు కూడా పెద్ద ఎత్తున అవినీతికి పాల్పడినటువంటి పరిస్థితులు గడిచిన 5 ఏళ్లు నెలకొన్నాయి. కొంతమంది రాజకీయ ఉద్దేశాలతోటో, కొంతమంది ఉన్నతమైనటువంటి పదవుల కోసమో జగన్మోహన్ రెడ్డి దగ్గర మెప్పు పొందాలి, ఆయన కళ్ళల్లో పడాలి, ఆయన కళ్ళల్లో ఆనందం చూడడం ద్వారా మనకు కావాల్సింది మనం తెచ్చుకోవచ్చులే అని చెప్పి అధికారులు సైతం, అరే మనకు సర్వీస్ రూల్స్ ఏం చెప్తా ఉన్నాయి, రూల్ బుక్ ఏం చెప్తా ఉంది, మనం ఏ బాధ్యత నెరవేరుస్తాము అని చెప్పేసి అని ప్రతిజ్ఞ బూని ఈ రోజున ఒక ఐఏఎస్గా, ఒక ఐపీఎస్గా ఈ పదవుల్లోకి వచ్చాము అనేటువంటి అంశాలని కూడా పక్కన పెట్టి ఐఏఎస్ని చూస్తే అయ్యా ఎస్ అంటూ జగన్మోహన్ రెడ్డి దగ్గర మరి సాగిలపడినటువంటి పరిస్థితులు మనం చూసాం గడిచిన 5 ఏళ్ళు. ఐపీఎస్లను చూస్తే కండువా కప్పుకొని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల్లాగా వైపీఎస్లుగా మారినటువంటి తీరును మనం చూసాం. ఇది 5 ఏళ్ల పాటు జగన్మోహన్ రెడ్డి అరాచక పాలనలో జరిగినటువంటి అవినీతి కార్యక్రమాలు, అక్రమాలు, దుర్మార్గాలు. ఇలా అవినీతికి పాల్పడినటువంటి వ్యక్తుల్లో ఒకరే ఈ సంజయ్ గారు. మరి సంజయ్ గారి గురించి ప్రత్యేకంగా మళ్ళీ ఆయన గురించి ఇంట్రొడక్షన్, ఆయన్ని పరిచయం చేయాల్సినటువంటి అవసరం అయితే లేదు. సిఐడి మాజీ చీఫ్గా చేశారు. జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర మెప్పు పొంది ఇంకా అదనపు బాధ్యతలు కూడా ఇచ్చారు జగన్మోహన్ రెడ్డి గారు ఆయనకి. సిఐడికి ఒక వైపున ఆయన్ని చీఫ్గా పెడుతూనే ఇంకో వైపున ఏదైతే అగ్నిమాపక శాఖకు సంబంధించి కూడా ఆయన్ని డీజీగా పెట్టారు. చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేసినటువంటి వ్యవహారంలో కావచ్చు, అనేకమైనటువంటి అంశాల్లో అత్యంత కీలకంగా వ్యవహరించినటువంటి వ్యక్తి ఈ సంజయ్ గారు. మరి ఈయన ఏదైతే గనక ఆ పదవులు జగన్మోహన్ రెడ్డి గారు మెప్పు పొంది ఆ పదవులు పొందారో, ఆ పదవిలో ఉన్నంత కాలం ఈయన కూడా అనేక అవినీతి అక్రమాలకి పాల్పడ్డారు అనేటువంటి ఆరోపణలు ఆ రోజు వచ్చినప్పటికీ కూడా మరి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు, ఈయన కూడా ఒక మంచి పొజిషన్లో ఉన్నారు. మరి ఈయన పైన ఆరోపణలు వస్తే వాటిని ఎవరు విచారణ చేసేది? వాటిపైన ఫిర్యాదులు చేసేవాళ్ళు ఎవరుంటారు? ఎక్కడైనా కూడా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో బాధితులు అని చెప్పి ఎవరైనా పోలీస్ స్టేషన్కి వెళ్తే వాళ్ళపైన ఫిర్యాదులు చేశారు తప్పితే బాధితులపైనే ఫిర్యాదులు చేశారు. కానీ ఎవరైనా కూడా నేరం చేసినటువంటి వాళ్ళు లేదా నిందితులుగా ఉన్నారో వాళ్ళపైన కేసులు పెట్టారా? అలాంటి పరిస్థితులే లేవు. మరి సిఐడి సంజయ్ గారు కూడా మరి జగన్మోహన్ రెడ్డి గారి జమానాలో అనేకమైనటువంటి అవినీతి అక్రమాలకు పాల్పడ్డారు. అవి ఎప్పటికీ బయటపడవులే, ఏముంది, మనమే అసలు ఒక డీజీ స్థాయిలో ఉన్నాం, మన మీద ఫిర్యాదు చేసే వాళ్ళు ఎవరుంటారు, మనం ఏదైనా అవినీతి చేసినా కూడా అవి అన్నీ కూడా కప్పిపుచ్చుకుపోతాయి, తుడుచుకుపోతాయి, వీటిని ఎవరు పట్టించుకోరులే అని చెప్పి అధికారం చేతిలో ఉంది కదా, మనం ఒక పొజిషన్లో ఉన్నాం కదా అని చెప్పి నిబంధనలను కూడా ఉల్లంఘించి అనేక అవినీతి కార్యక్రమాలకు పాల్పడితే అవన్నీ కూడా ఈ రోజున బయటపడతా ఉన్నాయి. సిఐడి చీఫ్గానే కాక అగ్నిమాపక శాఖకి సంబంధించి ఆయన డీజీగా ఉన్నటువంటి సమయంలో ఆయన కొన్ని అవినీతి కార్యక్రమాలకి పాల్పడ్డారు అని చెప్పి ఇప్పుడు ప్రభుత్వం మారిన తర్వాత కూటమి ప్రభుత్వంలో ఆయన పైన కేసు నమోదైంది. ముఖ్యంగా ఆయన చేసినటువంటి అవినీతి కూడా ఏమిటి అంటే, ఆ అగ్ని అని చెప్పేదో యాప్ ఉంటుంది ఆ శాఖకు సంబంధించి, ఆ యాప్ని డెవలప్ చేయిస్తాము అని చెప్పేసి అని దాన్ని ప్రైవేట్ వ్యక్తుల చేత ప్రైవేట్ సంస్థ ద్వారా దాన్ని డెవలప్ చేయిస్తాం దానికోసం అని చెప్పి ఇంత ఖర్చు అవుతుంది అని చెప్పి 90 లక్షలు ఎంతో ఆ సంస్థ కట్టబెట్టారు. దానికి సంబంధించినటువంటి టెండర్లు ఆ సంస్థకి ఇచ్చారు. ఆ సంస్థ ఎవరిదయ్యా అంటే ఈయనకు అనుకూలంగా ఉండేటువంటి వ్యక్తులకి, వాళ్ళకి సరే ఆ టెండర్ ఇచ్చారు, ఆ కాంట్రాక్ట్ ఇచ్చారు. వాళ్ళు ఏమైనా కూడా నిజంగా ఆ యాప్ని డెవలప్ చేశారా, ఎక్కడైనా పనులు జరిగినాయంటే ఒక్క అడుగు అంటే ఒక్క అడుగు కూడా ఆ యాప్కి సంబంధించి మరి ఆ శాఖ ఏదైతే ఉందో అగ్నిమాపక శాఖ, దానికి సంబంధించినటువంటి దాంట్లో ఆ యాప్ దాని తాలూకు అవసరాలు ఏంటి, దాని ఉద్దేశం ఏమిటి, దాన్ని డెవలప్మెంట్ చేస్తే ఎలా వినియోగిస్తారు, ఆ డెవలప్మెంట్ దిశగా ఎక్కడ ఏ అడుగులు పడలేదు. కానీ వాళ్ళకి డబ్బులు మాత్రం చెల్లించేశారు ఇదే సంజయ్ గారు. ఆ రోజున ఆయన డీజీగా ఉన్నారు ఆ శాఖకి. డీజీగా ఉంటూ ఆయనకు ఉన్నటువంటి అధికారాలు ఉపయోగించి ఉత్తగా వాళ్ళకి కట్టబెట్టారు. కారణం ఏమిటి అంటే వాళ్ళకి ఏదో పని అప్పచెప్పాం, వాళ్ళు కాంట్రాక్ట్ ఇచ్చాం, ఆ కాంట్రాక్ట్ పని వాళ్ళు పూర్తి చేశారు అని చెప్పి పని జరగకపోయినా కూడా చేసినట్టు చూపించి వాళ్ళకి చెల్లింపులు చేశారు. తద్వారా ఈయనకు రావాల్సింది ఈయన తెచ్చుకున్నారు. ఇక ఆ తర్వాత చూస్తే ఎస్సీలకి, ఎస్టీలకి, దళితులకు సంబంధించి వాళ్ళకి కొన్ని అవగాహన సదస్సులు నిర్వహిస్తారు. ఆ అవగాహన సదస్సులు నిర్వహించడానికి అని చెప్పి వాళ్ళు ఎక్కడ నిర్వహిస్తారు? సహజంగా కూడా ఎక్కడైనా ఏదైనా ఫంక్షన్ హాల్స్ పెడతారు, లేదంటే ఏవైనా గవర్నమెంట్ గ్రౌండ్స్ ఏమైనా ఉంటే అలాంటి గ్రౌండ్స్లో టెంట్లు అవేసి ఆ సమావేశాలు నిర్వహిస్తారు. ఈయన డీజీగా ఉన్నప్పుడు వాటిని కూడా చూసుకున్నారు. అరే ఇదొక మార్గం ఉంది కదా మనకి అవినీతి చేయడానికి, ఇదొకటి మనకు పనికొస్తుంది కదా అని చెప్పేసి అని ఎస్సీ ఎస్టీలకి వాళ్ళకి అవగాహన సదస్సులు పెడుతున్నాము అని చెప్పి ఎక్కడికక్కడ సమావేశాలు నిర్వహించారు. నిర్వహించలేదా అంటే కాదు కాదు, నిర్వహించారు. కానీ ఆ నిర్వహణకి నిజంగా ప్రభుత్వ ఖజానా నుంచి ఏదైతే ఎక్కడైతే నిర్వహించారో వాటి ఖర్చులన్నీ కూడా పెట్టారా అంటే అలా కాదు చేసింది. పోలీసులు అనగానే ఏ ఫంక్షన్ అని వాళ్ళు ఇదిగో ఈరోజు మీకు ఖాళీ ఉంది కదా, మాకు కొంచెం ఒక మీటింగ్ పెట్టుకోవాలి, ఓ 2 గంటలు 3 గంటలు మాకు మీటింగ్ ఉంటుంది ఇవ్వండి అంటే ఖచ్చితంగా సహజంగానే సమాజంలో పోలీసులు అంటే కొంత భయము, లేదంటే వాళ్ళతోటి ఇవ్వము అని చెప్పి వాళ్ళ దగ్గర చెడ్డం ఎందుకు, వాళ్ళతోటి చెడు అనిపించుకోవడం ఎందుకు, ఒక పూటే కదా, ఒక 2 గంటలు 3 గంటలే కదా, వాళ్ళకి ఈరోజు ఇచ్చేస్తే రేపటి నుంచి మనకి వాళ్ళతో అవసరాలు ఉంటే ఏమైనా అవి కూడా మనకి క్లియర్ అవుతాయిలే అని చెప్పి అలా ఆలోచించేటువంటి వాళ్ళు. ఏముంది ఆ ఫంక్షన్ హాలో వాళ్ళకి పెట్టుకోవడానికి కన్వెన్షన్ హాలో అది ఏదైతే అడిగారో అది ఇచ్చేస్తారు. దానికి పోలీసుల దగ్గర ఎవరు డబ్బులు తీసుకుంటారు చెప్పండి? అందరికీ తెలిసిందే కదా, పోలీసుల దగ్గర ఎవరైనా కూడా డబ్బులు తీసుకునే పరిస్థితి ఉంటుందా? కాబట్టి వాళ్ళకి అది ఫ్రీగానే వస్తుంది. అలాగే అక్కడ ఉండేటువంటి కొంచెం వ్యాపారస్తులో ఎవరో ఒకళ్ళు కొంచెం పేరు మోసినటువంటి వ్యక్తులో అలాంటి వాళ్ళకి ఇదిగో మేము మీటింగ్ పెట్టుకుంటున్నాం, మాకు అక్కడికి ఇన్ని వాటర్ బాటిల్స్, ఇంత స్నాక్స్ అనో లేదా ఇన్ని భోజనాలనో ఏర్పాటు చేయండి, ఇంతమంది వస్తారు అని చెప్తే ఎవరో ఒకళ్ళు ఏర్పాటు చేస్తారు. దానికి వీళ్ళ జేబుల్లో నుంచి ఏం డబ్బులు పెట్టుకోరు కదా. పోలీసులు సహజంగా వాళ్ళ మీద ఉన్నటువంటిదే ఇది, ఇలాంటి పేరు. మరి అందులోనూ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఆనాటి పోలీసులు వ్యవహరించినటువంటి తీరు అందరికీ తెలుసు. ఎవరైనా కూడా జేబులో నుంచి డబ్బులు ఇచ్చే రకాల కాదు కదా. ఈ రకంగా సమావేశాలు, సదస్సులు అన్నీ కూడా నిర్వహించారు. వాటికి గాను 1,32,00,000 రూపాయలు ఎంత ఖర్చు అయిందని చెప్పేసి లెక్కలు చూపించారు. నిజంగా అవన్నీ కూడా అక్కడ ఖర్చు చేసుంటే దాన్ని ఎవ్వరూ తప్పుపట్టరు. కానీ అసలు రూపాయి కూడా ఆ సదస్సులకి ఆ సమావేశాలకి ఖర్చు చేయకుండా ఖర్చు చేసినట్లు బిల్లులు పెట్టి ఆ డబ్బుల్ని కూడా నిధుల్ని ప్రభుత్వ ఖజానా నుంచి ఆ శాఖ నుంచి దారి మళ్లించి వాటితోటి జేబులు నింపుకున్నారు ఈ సంజయ్ గారు. ఇవన్నీ ఏమున్నాయిలే చిన్న చిన్నవి కదా, ఎప్పటికీ బయట పడవు అనుకుంటే కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎవరెవరు ఏమేమి అవినీతి చేశారు, అధికారులపైన ఉన్నటువంటి ఆరోపణలు ఏమిటి, నాయకులపైన ఉన్నటువంటి అభియోగాలు ఏమిటి, వాటిలో నిజంగా అవినీతి జరిగిందా లేదా అనేటువంటిది ప్రతి ఒక్క అంశాన్ని కూడా మరి ఈ రోజున దర్యాప్తు చేస్తూ అందులో ఆధారాలు దొరికిన తర్వాత వాళ్ళపైన కేసులు కూడా నమోదు చేస్తూ ఉంటే ఇదే మాజీ సిఐడి చీఫ్ సంజయ్ గారి పైన కూడా ఒక కేసు నమోదైంది. సిఐడి చీఫ్గా ఉంటూనే అగ్నిమాపక శాఖకు సంబంధించి ఆయన డీజీగా వ్యవహరించినటువంటి సమయంలో ఆ శాఖలో అవినీతికి పాల్పడ్డారు. సహజంగా అధికారులు, ఐఏఎస్లు, ఐపీఎస్లు లాంటి వాళ్ళు ఈ రోజున ప్రభుత్వ ఉద్యోగులు కానీ లేదంటే ఎవరైనా కూడా లంచాలు తీసుకుంటున్నారు, అవినీతికి పాల్పడతా ఉన్నారు అంటే వాటిని సహించరు. 48 గంటల నుంచి 50 గంటలు ప్రభుత్వ ఉద్యోగులు ఏదైనా నేరంలో అరెస్ట్ అయి వాళ్ళు జైల్లో ఉంటే వాళ్ళ ఉద్యోగాలు పోతాయి. అలాంటిది ఒక ఐఏఎస్ అధికారి, ఒక ఐపీఎస్ అధికారిగా ఉన్నటువంటి వాళ్ళు వాళ్ళ శాఖలోనే ఆ అధికారాన్ని అడ్డం పెట్టుకుని అవినీతికి పాల్పడ్డారు అని అంటే న్యాయస్థానాలు కానీ చట్టాలు కానీ ఊరుకుంటాయా? ఈ రోజున ఆ కేసు నమోదైన తర్వాత సిఐడి సంజయ్ గారిని ఎక్కడ అరెస్ట్ చేస్తారో అని చెప్పి కింద కోర్టు నుంచి Supreme Court వరకు ప్రదక్షిణలు చేశాడు. వాస్తవానికి ఈ కేసు నమోదవ్వంగానే సంజయ్ గారు అజ్ఞాతంలోకి వెళ్ళిపోయారు. ఎక్కడున్నారో తెలియదు గత కొంతకాలంగా. మొదట acb court లో ముందస్తు బెయిల్ కావాలని చెప్పేసి అని ఒక పిటిషన్ వేశారు, కోర్టు డిస్మిస్ చేసింది. ఆ తర్వాత హైకోర్టుకి వెళ్ళారు, హైకోర్టు కూడా మొట్టికాయలేసింది. ఆ తర్వాత Supreme Court కి వెళ్ళారు, Supreme Court కూడా అధికారులు అనేటువంటి వ్యక్తులు అవినీతికి పాల్పడ్డారు, అవినీతి అభియోగాలు ఎదుర్కొంటూ ఉన్నారు, వాళ్ళు చేసిన దానికి ఇదిగోండి ప్రాథమికమైనటువంటి ఆధారాలు ఉన్నాయి అని చెప్పేసి అని కేసు నమోదయ్యి ఆ ఆధారాలు చూపిస్తే Supreme Court కూడా సహించదు. సంజయ్ గారి విషయంలో కూడా Supreme Court ఇదే సీరియస్ అయినటువంటి పరిస్థితి. అరే, ఒక బాధ్యత కలిగినటువంటి అధికారిగా ఉంటూ మీరు విధులు నిర్వహించండి, ప్రజలకు సేవ చేయండి అని చెప్పి మీకు ఆ బాధ్యతలు అప్పచెప్తే అవినీతి అక్రమాలకు పాల్పడతారా? అవి ఈ రోజున నిర్ధారణ అవుతా ఉన్నాయి, నిరూపితం అవుతా ఉంటే ముందస్తు బెయిల్ కావాలి, నేను ఒక ఐపీఎస్ అధికారిని కదా అని చెప్పేసి అని రక్షణ కోరుతూ వస్తారా? నథింగ్ సేయింగ్ అని చెప్పేసి Supreme Court కూడా ఆయనకి ముందస్తు బెయిల్ ఇచ్చేందుకు నిరాకరించి వెంటనే ఆయన లొంగిపోవాలి అన్నటువంటి ఆదేశాలు కూడా ఇచ్చింది. అయితే మరి ఆయన సరెండర్ టైం అడిగారో లేదో తెలియదు, ఏమిటో తెలియదు, కానీ 15 రోజుల్లోనే ఎంతో కాలపరిమితి పెట్టి లొంగిపోవాలి సంజయ్ ఐపీఎస్ గారు అని చెప్పేసి అని Supreme Court కూడా సీరియస్ అయినటువంటి క్రమంలో ఈ రోజున మరి ఆయనకి ఇచ్చినటువంటి ఆ టైం కూడా ముగుస్తున్నట్లుంది. ఈ రోజున ఉన్న ఫలంగా ఆయన విజయవాడ acb court లో ప్రత్యక్షమయ్యారు. అక్కడ ఇప్పటికే మద్యం కుంభకోణం కేసు, దాంట్లో ఉన్నటువంటి 12 మంది నిందితులు ఎవరైతే ఉన్నారో ఆ నిందితులందరికీ కూడా రిమాండ్ ముగుస్తూ ఉంటే మరి అక్కడ సిట్ అధికారులు లేదు లేదు వీళ్ళకి బెయిల్ ఇవ్వద్దు, వీళ్ళకి రిమాండ్ పొడిగించండి అంటూ వాళ్ళు కూడా ఏదో వాదనలు వినిపిస్తూ ఉంటే ఆ కేసు నడుస్తూ ఉంది. ఈయన మాత్రం అక్కడ విజయవాడ acb court హాల్లో మాత్రం అటు ఇటు తిరుగుతూ అక్కడ లాబీలో అనే అందరినీ కూడా ఆకర్షించారు. అక్కడ ఉన్నటువంటి మీడియా వాళ్ళు కూడా ఒక్కసారిగా సంజయ్ గారిని చూసి ఆశ్చర్యపోయారు. ఇదేమిటి ఇంతకాలంగా ఎక్కడున్నారో తెలియదు, ఈయన ఒక ఐపీఎస్ అధికారిగా ఉండి ఇన్ని రోజులు ఏమైపోయాడో తెలియకుండా ఇప్పుడైతే మాత్రం కోర్టుకు వచ్చారు ఏమిటా అని చెప్పి లాయర్లని ఆరాధిస్తే మరి ఇంకేముంది, Supreme Court కూడా ఆయనకి ముందస్తు బెయిల్ ఇచ్చేందుకు నిరాకరించింది కాబట్టి ఆయన లొంగిపోవడానికి వచ్చాడు అని చెప్పేసి అని వాళ్ళు కూడా చెప్పారట. మరి న్యాయస్థానంలో ఆ మద్యం కుంభకోణం కేసు విచారణ అనేటువంటిది ముగిసిన తర్వాత ఖచ్చితంగా ఈయన కేసు అనేటువంటిది, ఈయన పిటిషన్ అనేటువంటిది అక్కడ వేయటమో లేదంటే ఏదైతే లొంగిపోవడానికని వచ్చాడో న్యాయవాదులతో కలిపి మరి కోర్టుకు వచ్చారు కాబట్టి ఆ లొంగిపోయేటువంటి ప్రొసీడింగ్స్ అంటే ఖచ్చితంగా ఆయన్ని కేసులో అరెస్ట్ చేస్తారు అన్నటువంటి అభిప్రాయాలు కూడా న్యాయ నిపుణుల నుంచి వ్యక్తమవుతున్నటువంటి నేపథ్యంలో మరి సిఐడి సంజయ్ కాదు, ఎవరైనా కానీ అవినీతి చేసినటువంటి వాళ్ళు, అక్రమాలకి పాల్పడినటువంటి వాళ్ళు, కుంభకోణాలు చేసినటువంటి వాళ్ళు, అందులోనూ ఒక ఐఏఎస్లుగా ఐపీఎస్లుగా ఉండి ఇలాంటి అవినీతి అక్రమాలకు పాల్పడినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ కూడా ఈ రోజున న్యాయస్థానాల్లో ఖచ్చితమైనటువంటి శిక్ష, ఆ శిక్ష ద్వారా రేపు రాబోయేటువంటి రోజుల్లో అధికారులకి ఇదొక లెసన్ లాగా పరిణమించేలాగా న్యాయస్థానాలు కూడా వ్యవహరించాల్సినటువంటి ఆవశ్యకత అయితే మాత్రం ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో ముఖ్యంగా ఐఏఎస్లు ఐపీఎస్లు గడిచిన 5 ఏళ్లు అవినీతికి పాల్పడినటువంటి వాళ్ళని చూసి వాళ్ళపైన అయితే చర్యలు తీసుకోవాల్సినటువంటి అవసరం కనిపిస్తూ ఉంది అన్నటువంటి అభిప్రాయాలు కూడా రాజకీయ పరిశీలకుల నుంచి వ్యక్తమవుతా ఉంది. మరి ఈ అంశం పైన మీ అభిప్రాయం ఏమిటి అనేటువంటిది కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.